ఉత్తమ లక్షణాలు ఏమిటి? ఏ పలుకు ఏ పని తనకి అయిష్టమో బాధాకరమో అట్టి వాటిని ఇతరులకు చెప్పుట చేయరాదు. కోపోద్వేషాలతో ఎవరినీ దూరం చేసుకోకుండా అత్యుత్తమ సభ్యతతో ప్రవర్తిస్తూ కనులకు, చేతులకు, కాళ్లకు గల చాపల్యతను విడిచిపెడతాడో వానియే ఉత్తమ లక్షణాలు. తనెంత గొప్ప స్థితిలో ఉన్న అర్హులైన వారిని పూజించుట, గౌరవించుట చేయువాడు ఉత్తముడు. దానంగా ఇచ్చిన దాన్ని తిరిగి తీసుకొనకపోవటము, అట్లే ఇచ్చిన దానాన్ని నలుగురికి తానే చెప్పుకోవటం తగదు. దానివల్ల దాన ఫలం దక్కదు. క్షత్రియుడికి మాత్రమే ఇచ్చిన దానాన్ని చెప్పుకునే హక్కు ఉంది. మాట్లాడే ప్రతి మాట ఎదుటివారికి ప్రియంగా, హితంగా, సరళంగా ఉండాలి. సత్యాన్నే పలుకుతున్నా వినేవారికి అసత్యమన్నట్టు తోచేలా మాట్లాడరాదు. సర్వ మాటలకు సత్యమే ప్రాణము, మూలము.